ఆల్రెడీ సూపర్ సిక్స్ తో మ్యాచ్ గెలిచేశారు. టీడీపీ మేనిఫెస్టో ఓ అద్భుతం. నిరుపేదల కోసమే మేనిఫెస్టో. ఉద్యోగస్తులందరికీ ఒకటవ తేదీ జీతాలు అందిస్తాం. మే పదమూడున ప్రజలందరూ సైకిల్ గుర్తుపై ఓటేయండి. నాన్నని ఎమ్మెల్యేగా, వేమిరెడ్డిని ఎంపీగా గెలిపించండి. నలభై నాలుగవ డివిజన్ ఎన్నికల ప్రచారంలో మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ కుమార్తె డాక్టర్ సింధూర సింధూరాకి ఘన స్వాగతం పలికిన ప్రజలు. సూపర్ సిక్స్ పథకాలతో ఆల్రెడీ చంద్రబాబు నాయుడు మ్యాచ్ గెలిచేశారని, ఇప్పుడు విడుదల చేసిన టీడీపీ మేనిఫెస్టో వరల్డ్ కప్ కొట్టి సీఎం అవ్వడం ఖాయమని మాజీ మంత్రి nellore సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ కుమార్తె డాక్టర్ సింధూర పొంగూరు ధీమా వ్యక్తం చేశారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఆమె nellore నగరం నలభై నాలుగవ డివిజన్లో బార్కస్ సెంటర్ పరిసర ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా సింధూరాకి స్థానిక ప్రజలు, తెలుగు తమ్ముళ్లు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లోని ఇంటింటికి వెళ్లి టీడీపీ మేనిఫెస్టోను ప్రజలకు వివరించారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యేగా నారాయణను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ఈరోజు nellore సిటీలోని నలభై నాలుగవ డివిజన్లో ఇక్కడున్న టీడీపీ కార్యకర్తలు అలాగే శ్రేయోభిలాషులతో కలిసి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం అన్నది కొనసాగిస్తున్నాము. మీకు తెలుసు, గత మూడు నెలలుగా ఈ నలభై నాలుగవ వార్డ్ని నేను పర్టికులర్గా అడాప్ట్ చేసుకొని మరీ తిరుగుతున్నాను. ఇక్కడున్న రెండు వేలకు పైగా ఇళ్ళని ఆల్రెడీ కవర్ చేశాము. అయితే ఈరోజు ప్రత్యేకంగా నేను మీ అందరి ముందు మాట్లాడబోతోంది నిన్న రిలీజ్ అయిన టీడీపీ మేనిఫెస్టో మీద. మనందరికీ తెలుసు, ఆల్రెడీ సూపర్ సిక్స్ పథకాలతో చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ మ్యాచ్ విన్ అయిపోయారు. అట్లాంటిది నిన్న రిలీజ్ చేసిన మేనిఫెస్టోతో వరల్డ్ కప్ కొట్టబోతున్నారు. ఖచ్చితంగా ఈ ఎలక్షన్లో విజయం అన్నది టీడీపీదే. అన్ని అంశాలు చర్చించడానికి మనకంత సమయం లేదు కాబట్టి మూడు పాయింట్స్ని స్ట్రెస్ చేస్తూ నేను మీ అందరి ముందు ఈరోజు మాట్లాడదలుచుకున్నాను. మొదటిగా వస్తే అందరూ ఈరోజు బాధపడేది నిత్యావసర వస్తువుల యొక్క ధరలు పెరిగిపోవడం వల్ల. అయితే వాటిల్లో ఒక ప్రాబ్లమ్ని ఆల్రెడీ సూపర్ సిక్స్ పథకాలతోనే సాల్వ్ చేశారు. అది మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీగా ప్రతి ఇంటికి ఇస్తామని టీడీపీ ప్రభుత్వం ఆల్రెడీ ప్రామిస్ చేసింది. దాంతోపాటు నిన్న మేనిఫెస్టోలో చెప్పింది ఏంటంటే, అందరూ ఎలక్ట్రిసిటీ బిల్స్ బాగా పెరిగిపోయినాయి, మల్టిపుల్ టైమ్స్ పెంచేశారు, చెప్పకుండా పెంచేశారు అనేసి అందరూ బాధపడుతున్నారు. అవి తట్టుకోలేక చాలామంది లైట్లు ఈ సమ్మర్లో ఈ వేడిలో ఫ్యాన్లు కూడా వేసుకోకుండా పాపం వాళ్ళ ఇళ్లల్లో ఉంటున్నారు. అలాగే నిత్యావసర ధరల్లో ఇంకొకటి బాగా పెరిగిపోయింది పెట్రోల్ అండ్ డీజిల్ ధరలు. అవి కూడా ఎట్లయినా తగ్గిస్తామని వాళ్ళు ప్రామిస్ చేశారు. అలాగే రెండో అంశానికి వస్తే మనందరికీ తెలుసు, నిరుద్యోగంతో ఎంతోమంది కృమిలిపోతున్నారు.
సో ఉద్యోగ విషయాలకు వస్తే మొదటగా మనం చేయాల్సింది, ఆల్రెడీ ఉద్యోగం చేస్తూ సిన్సియర్గా ప్రతి మంత్ పనిచేస్తున్న వాళ్ళందరికీ ఖచ్చితంగా నెల ఒకటో తేదీన శాలరీస్ వచ్చేటట్టు చూస్తామని టీడీపీ ప్రభుత్వం నిన్న మేనిఫెస్టోలో ప్రామిస్ చేసింది. అది డెఫినెట్గా చా కష్టపడుతున్న వాళ్ళందరికీ, ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళందరికీ ఒక అమృతంగానే వినిపిస్తుందనేసి నేను అనుకుంటున్నాను. అలాగే అంగన్వాడీ వర్కర్స్ కానివ్వండి, ఆశా వర్కర్స్ కానివ్వండి, పాపం ఆడవాళ్ళు ఎంతో కష్టపడి వాళ్ళు ఇంట్లో ఉండి పిల్లల్ని చదివించుకుంటూ ఇలా సేవ చేస్తున్నారు. వాళ్ళకి సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం వాళ్ళకి కావాల్సిన మినిమం వేజెస్ అవి ఖచ్చితంగా అందజేసేటట్టు చేస్తామని ప్రామిస్ చేశారు. అలాగే వాలంటీర్లకు కూడా ఇప్పుడు వస్తున్న జీతం ఐదు వేలు అయితే దాన్ని పదివేలు చేస్తామని ప్రామిస్ చేస్తున్నారు. అలాగే మీరు కానీ ముందు సూపర్ సిక్స్ అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రామిస్ని చూసినట్టయితే, తను ప్రభుత్వం ఫామ్ అయిన వెంటనే ఫస్ట్ పేపర్ మెగా డిఎస్సి మీద నేను సైన్ చేస్తానని పదే పదే చెప్తున్నారు. ఇలా మెగా డిఎస్సి ప్రాజెక్ట్ ద్వారా అలాగే ప్రతి ఇయర్ జాబ్ క్యాలెండర్స్ రిలీజ్ చేసి, అలాగే నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ ఇండస్ట్రీస్ని మన ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చి స్కిల్ సెంటర్స్ని ఎస్టాబ్లిష్ చేసి వీటన్నిటి ద్వారా ఇరవై లక్షల జాబ్ ఆపర్చునిటీస్ని క్రియేట్ చేసి యువతీ యువకులకు ఒక రక్షణ కల్పిస్తాము. మేము డబ్బులు ఇవ్వడమే కాదు, మీ చేత మీకే ఎర్నింగ్స్ అన్నది వచ్చేటట్టు చేయిస్తామని ఆయన ప్రామిస్ చేశారు. ఇదొక అద్భుతమైన విషయము. ఈ విషయం మనం ఒక పండగలాగా కూడా సెలబ్రేట్ చేసుకోవాలి. అట్లాగే మీరు కానీ మూడో విషయం పెన్షన్ల విషయానికి వస్తే, అందరూ ఈరోజు మూడు వేల పెన్షన్ కోసం ప్రతి మంత్ ఎదురు చూస్తున్నారు వృద్ధులు. కానీ ఆ మూడు వేల పెన్షన్ కూడా వాళ్ళకి ఏదో ఒక విషయంలో సాకులు చెప్పి మీ కరెంట్ ఎలక్ట్రిసిటీ బిల్లు ఎక్కువైందనో, లేకపోతే మీకు సొంత ఇల్లు ఉందనో అలాంటి పిచ్చి పిచ్చి రీజన్స్ చెప్పి వాళ్ళకి ఆ మూడు వేలు కూడా ఇప్పించట్లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ మూడు వేలు కాదు, నాలుగు వేలు పెద్దవాళ్ళకి, అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి పెన్షన్ ఇప్పిస్తామని చెప్పారు. దాంతోపాటు నిన్న మేనిఫెస్టోలో బీసీలకు, అలాగే ఎస్టీ ఎస్ ఎస్సీ కమ్యూనిటీస్ వాళ్ళకి, అలాగే ముస్లిం కమ్యూనిటీస్ సోదరి సోదరులకు ఫిఫ్టీ ఇయర్స్ దాటిన వాళ్ళని కూడా పెన్షన్ ఇప్పించాలనేసి డిసైడ్ అయ్యారు. ఇదొక అద్భుతమైన విషయం. దీన్ని డెఫినెట్గా అందరూ సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాము. అట్లాగే ఎవరైతే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ ఉంటారో వాళ్ళకి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని ఆల్రెడీ డిక్లేర్ చేస్తున్నారు. అలాగే ఎవరైతే క్రానిక్ డిసీజెస్ అంటే కిడ్నీ డిసీజెస్, థాలసేమియా అట్లా ఎక్కువ రోజులు ఉండే ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతారో వాళ్ళకి పదివేల రూపాయలు పెన్షన్ ఇస్తామనేసి ప్రామిస్ చేస్తున్నారు. అలాగే పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైతే per month fifteen thousand rupees, పదిహేను వేలు మనం పెన్షన్ ఫామ్లో ఇస్తామనేసి ప్రామిస్ చేస్తున్నారు. అలాగే మీరు కానీ చంద్రన్న బీమా పాలసీ చూస్తే దానిలో ఎన్రోల్ అయిన వాళ్ళందరికీ ఎవరైతే అన్ఫార్చునేట్లీ న్యాచురల్గా చనిపోవడం జరుగుతుందో వాళ్ళ ఫ్యామిలీస్కి ఫైవ్ ల్యాక్ రూపీస్, ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కింద ఇస్తాము చంద్రన్న బీమా కింద అని ప్రామిస్ చేశారు. అట్లాగే ఎవరైనా అన్యాచురల్గా అనుకోని సంఘటన వల్ల చనిపోతే ఆ ఫ్యామిలీస్కి పది లక్షల రూపాయలు పెన్ you know insurance కింద ఇస్తామని ప్రామిస్ చేస్తున్నారు. యాజ్ ఎ సెడ్, మనం అన్ని పాయింట్స్ డిస్కస్ చేసుకునే అంత సమయం మన దగ్గర లేదు. డెఫినెట్గా ఈ కొన్ని పాయింట్స్తోనే అందరూ చాలామంది ఊపిరి పీల్చుకుంటున్నారు ఆంధ్రప్రజ ఆంధ్రప్రదేశ్ ప్రజలని నేను అనుకుంటున్నాను. డెఫినెట్గా నేను ఇందాక చెప్పినట్టు సూపర్ సిక్స్తో ఆల్రెడీ మనము మ్యాచ్ అన్నది గెలిచేసాము. ఇప్పుడు రిలీజ్ చేసిన టీడీపీ మేనిఫెస్టోతో టీడీపీ అత్యధిక మెజార్టీతో స్పెషల్గా nellore నుంచి నారాయణ గారు, మా నాన్నగారు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నారు. తను చేసిన అభివృద్ధి టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు తను చేసిన అభివృద్ధి చూసి డెఫినెట్గా ప్రజలు అత్యధిక మెజార్టీతో తన్ని అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా ఎన్నుకోవడం జరుగుతుంది. nellore ని కంట్రీలోనే స్మార్ట్ సిటీగా వాళ్ళు తీర్చిదిద్దుతారని నేను నా నమ్మకం వ్యక్తం చేస్తున్నాను.